ఏం సంగతి, అంత మంచేనా?
ఎవరో నిన్ను గుర్తుపడతలేను.
అగ్గో, బాగా చూడు నన్ను.
అంటే
మేము అప్పుడు కానకపల్లి చదువుకోలే మనం ఊళ్ళో?
ఓహో, అప్పుడు మన ఇద్దరం క్లాస్మేట్లవా? బరాబర్.
నువ్వు గింతంతే ఉన్నావా?
నువ్వు బాగా అప్పుడు పొడుగా ఉండవు, ఇప్పుడు పొడుగా ఉండవు కదా.
అంతే మరి.
ఆ?
పట్నం నుంచి ఇప్పుడే వస్తానా?
పట్టణం నుంచి ఇప్పుడే వస్తానవా? మరి దావత్ ఇయ్యవా? దావత్ ఇస్తావా?
దావత ఎక్కువనే ఇస్తారా అయితే కానీ ఇస్తే కానీ నీకు ఎంతమంది పిల్లలే?
ఆ. నాకు ఒక్కడే కొడుకే.
ఆహా.
ఆ.
మరి ఇంకేంది, ఆ కొడుకు పెళ్లి చేయి, దావతి.
నేను ఇయ్యా.
అబ్బా, మన కాందాన్లో ముక్క సుక్క బొక్క లేదని అరవది, పెళ్లిళ్ళు చేయాల్సిందే, దావత్ ఇవ్వాల్సిందే. ఎట్లా సెలవుల మీద వచ్చినా కదా దావతి.
అట్టెట్లా కుదురుతుంది?
మరి రేపటి ఫిక్స్ చేయి, నువ్వు దావత్ ఇచ్చిందే కావాలి నాకు.
పోరడు పెళ్లి చేయక ముందు నేను ఎట్లా దావత్ ఇయ్యాలి?
చిన్నోడా నీ కొడుకు?
గిట్టే ఉంటాడు, చిన్నోడే.
ఓ, మరి ఎట్లా? అట్లా కాదు కానీ ఇప్పుడు సిటీలల్లా ధోతి కట్టించి కూడా దావత్ ఇస్తారు. నీ కొడుకు ధోతి కట్టించి దావత్ ఇయ్యి నాకు.
అంటే అంటే దోతి కట్టించిన అంటే గిట్లా తెల్ల దోతి సింగులు కట్టి చేసుడా?
ఫుల్ మస్తు ముక్క బొక్క సుక్క మందు.
మరి ఏ,
మన కాందాన్లో ఎప్పటికో దావత్ ఉండాలి, ఇయ్యాల్సిందే.
అది పట్టణంలో ఒకటి, పల్లెటూరులో ఉండదు.
అట్లా కుదరదు బాస్, రోజులు మారుతానే, నువ్వు ఇయ్యాల్సిందే.
అట్ట ఎట్లా ఉంటుంది? దోతి కట్టించులంటే నాకు తెలియదు. ఆహా, నీ ఈ తర్వాత అంతా నేను నిన్ను దావత్ అడిగితే నువ్వు నన్ను దావత్ అడుగుతావా? ఆహా, ఈ తర్వాత అంతా దోతి కట్టి అన్న.
అట్లా కాదా, నీకు ఒక్క కొడుకు కథ కార్ఖానా, నువ్వు దావత్ ఇస్తే ఏం పోతుందా? ఏం కాదు, ఇయ్యచ్చు నువ్వు. నువ్వు ఎట్టి పరిస్థితులను దావత్ ఇయ్యాల్సిందే. ఇప్పుడు ఆ లోకం పోకడే గట్లున్నది. నువ్వేం చేయాలంటే నీ కొడుకు దోతి కట్టి, నేను అన్ని చూసుకుంటా. పైసలు రెడీ చేసుకో, రేపు అత్త ముక్క సుక్క బొక్క మందు. ఆ అప్పుడప్పుడు దావత్ ఇస్తేనే జిత్తి అంతా పోతది. అది సంగతి. లేకపోతే పిల్లాడు గోడలు దునుకుతాడా, నీకు తెలియదు.
అంటావా?
ఆ నీకు తెలియదా? నువ్వు గోడలు దునకకపోయేది ఎందుకంటే నువ్వు
నేను దొరికేది.
మరి గట్లా గోడలు దునుకుతాడా ఇంత జాగ్రత్త. నువ్వు జల్దీ నువ్వు దోతి కట్టిస్తే ఏమైందంటే నలుగురు తెలుస్తుంది. ఇక 4 రోజులలో ఇక పెళ్లి చేస్తారు అన్నట్టు.
ఆహా, పిల్లగాడు ఉన్నాడని తెలుస్తుంది నాలుగు ఊళ్ళల్లా.
గట్లా నీకు ఇంత కట్నం గిట్నం వస్తాయి ఫుల్.
పలాని పటేలు, పలాని పటేలు కొడుకున్నాడు, బోరుగా దోతి కట్టించిందని.
ముక్క సుక్క బొక్క అరేంజ్ చేసుకో రేపు అత్త.
అయితే ఆగ నువ్వు యోగా దావత్ నాకు ఒకటి పెట్టినావా ఫిట్టింగ్?
ఫస్ట్ అయితే ఇది కానీ నీకు ఎందుకు? ఓకే రెడీ పోస్తా, ఖచ్చితంగా ఇయ్యాలా నువ్వు?
Okay, right.
కలుద్దాం కలుద్దాం మళ్ళా.
Right right.
నీకెందుకు, పట్నం వచ్చినప్పుడు ఫుల్ చూసుకుంటా.
Right right.
Right.